ఓం నమః శివాయ. Hara hara mahadeva శంభో శంకర. మహాశివుడు అష్టమూర్తి తత్వాలతో ఉంటాడు. ఆయన సృష్టి, స్థితి, లయకు కారణమైన ప్రకృతి తత్వాలన్నింటినీ నియంత్రిస్తాడు. ఆయన్ని విశ్వంలో ప్రతి మూలకంగా భావించి అష్టమూర్తి రూపంగా ఆరాధిస్తారు. ఈ తత్వాలు యాగాల్లో, ఉపాసనల్లో, ధ్యానంలో విశేష ప్రాముఖ్యత కలిగినవి. మొత్తం 8 తత్వాలు ఉంటాయి. అందులో మొదటిది వచ్చేసి భవ. ఇది భవుడు జలతత్వాన్ని సూచిస్తుంది. ప్రపంచంలో జీవించడానికి నీరు ఎంత ముఖ్యమో భవుడు కూడా అంతే ముఖ్యుడు. జీవులకు జీవనాధారంగా ఉండే తత్వం ఈ జలతత్వం. రెండోది శర్వ. ఇది అగ్నితత్వం. తపస్సు, శుద్ధి, మార్పు ఇవన్నీ అగ్ని ద్వారా సంభవిస్తాయి. శర్వుడు శక్తిగా ప్రకాశిస్తాడు. మూడోది రుద్ర. ఇది వాయుతత్వం. ప్రాణశక్తి రూపంగా వాయువు మనలో ప్రవహిస్తూ శివుని ఉనికిని సూచిస్తుంది. నాలుగోది పశుపతి. సర్వజీవుల అధిపతి ఈయన. జంతువులు, పశువులు, మనుషులు ఈ భూత మాయలన్నిటికీ యజమాని శివుడే. ఐదోది ఉగ్ర. ఇది తేజస్సు తత్వం. శక్తి, విధ్వంస తత్వానికి సంకేతం. అన్యాయాన్ని నాశనం చేయడంలో ఉగ్రుడు కీలకంగా ఉంటాడు. ఆరోది మహదేవ. ఇది ఆకాశతత్వం. అనంతమైన ఖగోళాన్ని సూచిస్తూ విశ్వాన్ని వ్యాపించిన రూపంగా భావిస్తారు. ఏడోది ఈశాన. ఇది జ్ఞానతత్వం. జ్ఞానం, మోక్షం ఇచ్చే తత్వంగా ఈ ఈశానుడు ఉంటాడు. శాంతికి మార్గదర్శి, ఆధ్యాత్మిక శక్తి ఈశాన రూపంలో ఉంటుంది. 8 మహేశ్వరుడు. ఇది పృథ్వీతత్వం. స్థిరత్వం ఆధారం, భూలోకం యొక్క స్థిరత ఇవన్నీ ఈ తత్వాల్లో దాగి ఉంటాయి. మహాశివుడు అష్టమూర్తి తత్వాలు. ఆయన వాయువులోను, అగ్నిలోను, భూమిలోను, నీటిలోను, ఆకాశంలోను, మనలోను, సూర్యుడు ఆయనే, చంద్రుడు ఆయనే, అన్నీ ఆయనే. ప్రతి మూలకంలో వ్యాపించి ఉంటాడు ఆ మహాదేవుడు.